Friends, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎంత ఇది ఎద్దు?
తొంభై ఐదు తొంభై ఐదు
తొంభై ఐదు వేలు చెప్తున్నారు, నైంటీ ఫైవ్ థౌజండ్. సింగిల్ ఎద్దే ఉందా?
పోయింది.
ఒకటి పోయిందంట జతది. ఎటు సైడ్ పోతుంది ఇది? మళ్ళా
చేతల చేతల
చేతుల్లో రైట్ సైడ్ అయితే పోతుందట. అడిగిరు ఎవరైనా మళ్ళీ దీన్ని? ఎంత అడుగుతున్నారు?
ఎనభై ఐదు వరకు అడుగుతున్నారు. ఎనభై ఐదు
ఎనభై ఐదు వేలు అడిగిపోతున్నారట. నువ్వే ఆడుకున్నావు మళ్ళా? నువ్వే ఆడుకున్నావు అంటే నువ్వే అడిగిద్దాం అనుకున్నావు అంటే
తొంభై తొంభై
తొంభై వేలు ఇస్తావు. ఏ ఊరు మనది?
పుట్టాలు
పుటాన్ దొడ్డి, గద్వాల మండల, గద్వాల మండల్, జోగులాంబ గద్వాల జిల్లా. ఏం పేరు నీ పేరు?
చిన్న నరసింహ.
చిన్న నరసింహులు. నెంబర్ చెప్పు ఒకసారి.
మరి నాకు నోటెల్ లేదన్నా.
నెంబర్ అయితే నాకు నోటేం లేదట. హెవీ సైజ్ అయితే ఉంది. ఎంత ఉంటుంది సైజ్ ఇది?
మూడు.
మూడు ముళ్ళ జిట్టడు, మూడు ముళ్ళ జిట్టడు ఉంటుంది.
మూడు ముళ్ళ జిట్టేడు ఉంటుందట.